నగరాల సామాజిక వర్గానికి సిఎం జగన్మోహన్ రెడ్డి పెద్దపీట వేశారని పశ్చిమ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి షేక్ ఆసిఫ్ అన్నారు. తమ సామాజిక వర్గానికి మేలు చేసిన జగన్మోహన్ రెడ్డిని ఎప్పటికీ మరువమని శ్రీశైలం నగరాల వసతి సత్రం ఫౌండర్ ప్రధాన కార్యదర్శి కొరగంజి జగన్ అన్నారు. వైసీపీ పార్టీ విజయం కోసం తమ వంతు సహాయ సహకారాలు అందజేస్తామని స్పష్టం చేశారు.
శ్రీశైలం నగరాల వసతి సత్రం ఫౌండర్ ప్రధాన కార్యదర్శి కొరవంజి జగన్ ఆధ్వర్యంలో విజయవాడ పాతబస్తీ కొరగంజి ఫంక్షన్ హాల్ నందు వైఎస్ఆర్సీపీ నగరాల కులస్తులు ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పశ్చిమ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి షేక్ ఆసిఫ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆసిఫ్ మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి తన నాయకత్వంలో నగరాల సామాజిక వర్గంకు పెద్దపీట వేశారని అన్నారు. విజయవాడ నగర మేయర్ పదవి, దుర్గగుడి చైర్మన్ ఇలా అనేక పదవులను నగరాల సామాజిక వర్గానికి కేటాయించారని అన్నారు. ఈ ఎన్నికల్లో నగరాల సామాజిక వర్గానికి మంచి చేసిన వైసీపీ పార్టీకి మద్దతు పలికి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. అనంతరం కొరమంచి జగన్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి నగరాల సామాజిక వర్గం మొత్తం సదా రుణపడి ఉంటామని స్పష్టం చేశారు. తమ కుల అభివృద్ధికి, రాజకీయ ఎదుగుదలకు గతంలో ఏ ఒక్క రాజకీయ పార్టీ సహకరించింది లేదని అన్నారు. అడిగిందే తడవుగా జగన్మోహన్ రెడ్డి మా సమస్యలు అన్ని పరిష్కారం చేశారని పేర్కొన్నారు. అలాంటి వ్యక్తికి విధేయుడిగా ఉండవలసిన అవసరం ఉందని స్పష్టం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నగరాలు వైసీపీకి అండగా నిలవాల్సిన అవసరం ఉందన్నారు. మరోసారి వైసీపీ పార్టీ విజయం కోసం మా వంతు సహకారం అందజేస్తామని స్పష్టం చేశారు. పశ్చిమం నుండి ఆసిఫ్ను, విజయవాడ పార్లమెంట్ నుండి కేశినేని నానిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకుంటామని ధీమా వ్యక్తం చేశారు.
మా నగర కులస్తులు ఉన్నారో వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా సహాయ సహకారాలు అందించారు, ఏ విధంగా వాళ్ళకి అండగా ఉన్నారు అనే ఒక గుర్తింపుని తీసుకొచ్చారు. అలాగే ఆ ఒక్క గుర్తుని గుర్తు చేసుకోవడానికి ఈ యొక్క సభని ఏర్పాటు చేసి మా కొరగంజి జగన్ గారు మరి ఇంత పెద్ద పీట వేసి మా నగర కులస్తులకి అన్ని విధాలుగా ఆదుకొని అన్ని విధాలుగా తోడుగా ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మనందరం అండగా ఉండాలి, జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉండాలి. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు అభ్యర్థులు ప్రకటించారో వారికి అండగా ఉండాలని చెప్పేసి ఒక మంచి సంకల్పంతో కొరగంజి జగన్ గారు ఈ యొక్క సభను ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మీరందరూ గమనిస్తూనే ఉన్నారు, విజయవాడలో ప్రథమ పౌరురాలుగా మన సోదరి అయిన రాయన భాగ్యలక్ష్మి గారికి నగర మేయర్ ఇవ్వడం, అలాగే శ్రీశైలంలో ఒక స్థలాన్ని కేటాయించడం, అలాగే దానికి మా అన్నగారైన కొరగంజి జగన్ గారు దానికి అన్ని విధాలుగా దానికి సహాయ సహకారాలు అందిస్తూ ముందుకెళ్తున్నారు. మరి అలాగే మరుపిళ్ళ చిట్టి గారి ఆఫీస్కి కొన్ని కోర్టు వివాదాస్పదంగా ఉన్న దాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు అండగా నిలబడి ఆ స్టేని కూడా ఆపించి, లేదు ఎప్పటి నుంచో చిట్టి గారి ఆఫీస్ ఇది ఎప్పటి నుంచో ఇక్కడంతా అందరూ కులమతాలకు అతీతంగా ఉండే నియోజకవర్గం ఇది, అందరూ ఒక అన్నదమ్ములాగా ఉండే నియోజకవర్గం ఇది, ఆ ఆఫీసు అందరికీ అలా ఉండాల్సిందే అని చెప్పి దాన్ని కూడా ఆపడం. అలాగే చిట్టి గారి ఎవరు ఎంతమంది నాయకులు వచ్చినా సరే ఎవరు కూడా చిట్టి గారి విగ్రహాన్ని ఎక్కడ ఏమీ పెట్టలేదు. మరి ఆయన ఒక స్వతంత్ర సమరయోధుడిగా, ఒక ఎమ్మెల్యేగా, అలాగే ఒక ధర్మదాతగా ఆయన అనేక ఈ యొక్క నియోజకవర్గంలో ఆయన సేవలు అందించారు.
ఈ యొక్క ప్రభుత్వ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి మా ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాం. ఎందుకంటే ఎన్నో సంవత్సరాల నుంచి మా కులస్తుల యొక్క సహాయ సహకారాలు తీసుకొని గెలుస్తున్నారే కానీ ఈ రోజు వరకు, గతం వరకు మా కుల అభివృద్ధికి, రాజకీయంగా మా యొక్క ఎదుగుదలకి ఏ పార్టీ వారు సహకరించలేదు. ఎన్నో సంవత్సరాల నుంచి కళ, వందల సంవత్సరాల నుంచి శ్రీశైల దేవస్థానం ప్రాంగణం నందు వందల సంవత్సరాల నుండి సత్రాలు అన్ని కులాలు అన్ని వర్ణాల వారికి ఉన్నాయి. కానీ నగరాల కులస్తులకు లేదు. అడిగిందే తడవుగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అడిగిందే తడవుగా పిలిచి 50 సెంట్లని స్థలాన్ని కేటాయించి నిర్మాణానికి కావాల్సినటువంటి ప్లాన్లు, ఆర్థిక వనరులు సమకూర్చి వాళ్ళ మేము నిర్మాణం చేసుకొని దాన్ని ప్రారంభ దిశగా మేము ముందుకు వచ్చిన సంగతి మీ ద్వారా ఈ యొక్క మా నగరాల కులస్తులకి, బీసీ వర్గీయులు 50 మందికి తెలియపరుస్తూ ఉన్నాం.
నేను మన పెద్దలు నగరాల్లో మహనీయులు ఉన్నారు, మహానుభావులు ఉన్నారు. మనంతా కూడా మరుపుడు చిట్టి గారి వారసులవి, తమ్మిన పోతరాజు గారి వారసులవి, పోతున చిన్నగారి వారసులవి, పోతున గణపతిరావు గారి వారసులవై మనందరం కూడా ఈనాడు మనల్ని 1978లో భ్రమరాంబ గారు మరుపుడు చిట్టి గారి శ్రీమతి మన కనకదుర్గమ్మ దేవస్థానానికి చైర్మన్ అయ్యారు. అంతే, అప్పటి నుంచి అసలు నగరాల కులస్తులుగా తర్వాత ఏమీ లేదు, ఎవరు మమ్మల్ని పట్టించుకున్న దాఖలా లేదు. తదుపరి దిగవంత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు మమ్మల్ని పిలిపించి, అయ్యో వెనకబడి ఉన్నారు, రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా అన్ని రకాలుగా వెనకబడిపోయారే ఎట్లా అని చెప్పి మా పెద్దలు అప్పారావు గారిని, మరి వెంకటరావు గారిని, ఇంకా తదితరులు మా తమ్ముడు జగన్ గారిని అందరూ కూడా మీరు పిలిచి మాట్లాడి మమ్మల్ని బీసీడీలో జాయిన్ చేయడం జరిగింది.